హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. చాలా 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 కాల్స్ వస్తున్నాయండి పిల్లలు కావాలన్నా అని. కొంచెం వేరే పర్పస్ మీద పెట్టలను పుంజులు కావాలని అడుగుతున్నారని వాళ్ళ కోరిక మేరకు అవి పెట్టడం జరిగింది. 2-3 డేస్ నుంచి ఆల్రెడీ పెట్టిన మాత్రం సోల్డ్ అవుట్ అండి. మీకోసం ఒక టాప్ క్వాలిటీ, మన రసింగ్కి వచ్చిన టాప్ క్వాలిటీ 10 పిల్లల బ్యాచ్. అస్సలు క్వాలిటీ పరంగా ఎక్కడ తగ్గేదే లేదు, అలా ఉంటాయి. పాల బ్రసులు ఉంటాయి, రసంగులు ఉంటాయి, కాకోలు ఉంటాయి, సూపర్గా ఉంటాయి. అస్సలు వాటాల దగ్గర మటుకు వెనక్కి తిరిగి చూసి చెప్పలేదండి. ఫుల్ రిచ్ అన్నమాట. Full rich, full double body వచ్చే పిల్లలు మామూలుగా ఉన్నాయండి. పిల్లలు వచ్చేసి చూడండి, లడ్లు ఉన్నట్టు ఉంటాయి. లడ్లు కావాలి బాబు, లడ్లు అలా ఉంటాయి. పిల్లలు వచ్చేసి సూపర్గా ఉంటాయండి. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా 3 నెలలు ఉంటుంది. చూడండి, బ్లాక్ నైట్ పిల్ల సూపర్. బ్లాక్ నైట్ పిల్ల కూడా ఒకటో రెండు ఉన్నాయండి దీంట్లో. సూపర్గా ఉంటాయి పిల్లలు వచ్చేసి ఫుల్ రిచ్. అసలు వాటాల పరంగా అయితే 100 to 200% warranty, full రిచ్గా ఉంటాయి. వీటి వయసు వచ్చేసి దగ్గర దగ్గరగా 3 నెలలు ఉంటుందండి. వీటి ధర వచ్చేసి ఒక్కొక్క పిల్ల ధర 1550 రూపాయలండి. ఈ 10 పిల్లలు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు ఒక పిల్లను అదనంగా ఇవ్వబడుతుంది. 10 + 1 11 పిల్లలు వస్తాయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి 10 ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ చార్జెస్ అదనం అస్సలు మిస్ అవ్వద్దండి. పిల్లలు అయితే ఏమా ఉంటాయన్నమాట. కుందేళ్ళు ఎగిరినట్టు ఎగురుతున్నట్టు ఇటు అటు చెంగు చెంగులు ఎగురుతూ ఉంటాయి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారులే కానీ దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళకు కూడా మీరు కొంచెం ఎంతో కొంత ఉపయోగపడిన వాళ్ళు అవుతారండి, సహాయపడిన వాళ్ళు అవుతారు. దయచేసి వాళ్ళకు కూడా షేర్ చేయండి అండి. ఎప్పుడు చెప్పేదే కదా, అయిపోయింది కదా వీడియో, లైక్ చేయండి. Thank you.